స్కందషష్ఠి. స్కందుడు అంటే సుబ్రహ్మణ్యస్వామి, శివపార్వతుల ముద్దుబిడ్డ, గణనాథుడికి సోదరుడు, దేవతల సేనాధిపతి. ఈయనను స్కందుడు, కార్తికేయుడు, శరవణుడు, సుబ్రహ్మణ్యుడు అని పేర్లతో పిలుస్తారు. ఈయన జన్మించింది షష్ఠి. ఈయనకు ఇష్టమైనది షష్ఠి. అందుకే ఆయన పృథివ్యాప్ తేజో వాయురాకాశాల పంచభూతాలను ఆత్మను కలిపి షష్ఠి అన్నారు. సుబ్రహ్మణ్యస్వామి ఫోటో పెట్టుకుని ఎర్రటి పూలతో ఈ రోజున పూజ చేయాలి. సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేసుకుని మూడు వత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పానకం, వడపప్పు, చిమిలి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని ఇంట్లో వాళ్లంతా తింటే సుబ్రహ్మణ్యస్వామి అనుగ్రహం ఉంటుంది. ఆ తర్వాత సుబ్రహ్మణ్యస్వామి దేవాలయానికి వెళ్లి జంటనాగులను శుభ్రంగా కడిగి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి పాలు, చిమిలి నైవేద్యం పెట్టి పూజిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, చేసుకుంటే చాలు సుబ్రహ్మణ్య షష్టి, అదే ఇస్తుంది మనకి పుష్టి.